ఎన్నికల్లో నెగ్గాలంటే ఏముండాలి? ప్రజల్లో పలుకుబడి ఉండాలి, ప్రచారానికి ఆర్థిక బలం ఉండాలి, పంచడానికి పచ్చనోట్లు ఉండాలి. ఇవన్నీ ఓకే, కానీ వాటన్నింటికన్నా ముందు మరొకటి ఉండాలి, అదే పార్టీ సీటు. అవును, పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇదే ఇప్పుడు పార్టీల అభ్యర్థుల్లో టెన్షన్ పెడుతోంది. అసలు టికెట్ వస్తుందా రాదా అన్న భయం ఏపీలో చాలా మంది నేతల్ని వెన్న.
టీడీపీలో ముప్పై మంది సిట్టింగులకు టికెట్ డౌటేనా? వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకు సీట్లు కన్ఫామేనా? టీడీపీ వలస నేతల దెబ్బకి బలయ్యేది ఎవరు? నేతల జంపింగులతో పార్టీల్లో కొత్త కష్టాలు, ఆశావహుల్లో పెరుగుతున్న ఆందోళన. ఎన్నికల ముందుకు శరవేగంగా దూసుకువెళ్తున్న ఏపీలో రాజకీయాలు రోజురోజుకు మారిపోతున్నాయి. నిన్నటి వరకు ఓ పార్టీలో ఉన్న నేతలు ఇప్పుడు మరో పార్టీలోకి చేరుతున్నారు. పొద్దున ఒక పార్టీలో ఉన్న నేతలు సాయంత్రం కల్లా మరో పార్టీలోకి చేరిపోతున్నారు. దశాబ్దాలుగా ఒక పార్టీలో ఉన్న నేతలు ఇప్పుడు కొత్త అవకాశాల కోసం కండువాలు మార్చేసుకుంటున్నారు. కొందరైతే కుటుంబ కథా చిత్రంలా ఏకంగా ఫ్యామిలీ ప్యాకేజ్తోనే పార్టీలు మారుతున్నారు. నిజానికి ఎన్నికల ముందు నాయకులు పార్టీలు మారటం ఎప్పుడూ జరిగేదే. అప్పటి రాజకీయ సమీకరణాలు, స్థానిక పరిస్థితులు, ఎన్నికల్లో ఏ పార్టీకి అధికారం దక్కుతుందన్న ఊహాగానాలు, అప్పటికే వచ్చిన ప్రీపోల్ సర్వేలు, కుల సమీకరణాలు, వర్గ సమీకరణాలు, ప్రభుత్వాల సంక్షేమ పథకాలు, విపక్షాల ఎజెండాలు, ఇలా ఎన్నో లెక్కలు వేసుకున్నాక అత్యంత రహస్యంగా ఇతర పార్టీ నాయకులతో మంతనాలు జరిపి పూర్తిస్థాయిలో భరోసా, హామీలు వచ్చాక ఓ ఫైన్ మార్నింగ్ నేరుగా వెళ్లి కండువాలు మార్చేస్తున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ్నుంచే కొత్త టెన్షన్స్ మొదలవుతున్నాయి. అదే టెన్షన్లు కొత్తగా వచ్చిన నేతలకు అనుమానాలు రేకెత్తిస్తుంటే అప్పటికే పార్టీలో కష్టపడుతున్న ఆశావహులకు అంతులేని భయాల్ని పుట్టిస్తోంది. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో నెగ్గుకు రావటం అటు అధికార టీడీపీకి ఎంత ముఖ్యమో ప్రతిపక్ష వైసీపీకి కూడా అంతే ముఖ్యం. అందుకే రెండు పార్టీల అధినేతలు ఎలాగైనా నెగ్గి తీరాలన్న కసితో ఉన్నారు. ఇప్పటికే వైఎస్ జగన్ చేసిన సుదీర్ఘ పాదయాత్ర తనకు ప్లస్ అవుతుందని భావనలో ఉంటే సంక్షేమ పథకాలే తనను మరోసారి పీఠమెక్కిస్తాయని సీఎం చంద్రబాబు నాయుడు నమ్ముతున్నారు. వీళ్లందరి ఆలోచనలు, అంచనాలు బాగానే ఉన్నాయి. కానీ అధినేతల హామీలతో పార్టీలు మారిన నియోజకవర్గాలతో పాటు మరికొన్ని స్థానాలలో సిట్టింగులకు ఈసారి టికెట్ వస్తుందో రాదో అన్న భయం పట్టుకుంది. ఇప్పుడు ఏపీలో అధికార పార్టీ నేతల్లో ఈ టెన్షన్ ఎక్కువగా కనిపిస్తోంది. ఈ టెన్షన్ కేవలం ఇతర పార్టీల నుంచి కొత్త నేతలు వచ్చి చేరిన సెగ్మెంట్స్లోనే కాదు, దాదాపు ఉన్న అందరు సిట్టింగ్స్లోనూ ఈ టెన్షన్ కనిపిస్తోంది. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో ఏపీ అధికార పార్టీలో ముప్పై మంది సిట్టింగులకు టికెట్లు దక్కే అవకాశం లేదన్న అభిప్రాయాలు పార్టీలో చక్కర్లు కొడుతున్నాయి. ఎమ్మెల్యేల పనితీరును బట్టి ఒకరిద్దరు సిట్టింగులకు టికెట్లు రాకపోవటమన్నది ప్రతి ఎన్నికల్లో అధికార పార్టీ చేసేదే. కానీ ఇలా అనూహ్యంగా ముప్పై మంది సిట్టింగులకు టిక్కెట్లు ఎగిరిపోతాయని తెలిసి ఆ ముప్పై మంది ఎవరా అని ప్రతి ఒక్కరూ టెన్షన్ పడుతున్నారు.
ఎందుకంటే గత ఎన్నికల్లో టీడీపీ నూట ఆరు సీట్లు దక్కించుకుంది. అంటే వీరిలో ముప్పై మందికి టికెట్లు గల్లంతు అంటే దాదాపు ప్రతి ముగ్గురు సిట్టింగుల్లో ఒక్కరికి ఎసరుపడినట్టే. అందుకే సీటెవరికో వేటెవరికో తెలియక టీడీపీ సిట్టింగులు టెన్షన్ పడుతున్నారు. టీడీపీ సిట్టింగులు పడుతున్న టెన్షన్ అంతా ఇంతా కాదు. తమకు టికెట్ వస్తుందో రాదో తెలీదు. రాకపోతే ముందు జాగ్రత్త పడేందుకు తగిన సమయం కూడా లేదు. అయితే వీరిలో కొందరిని ఎమ్మెల్సీ అభ్యర్థులుగా నిలబెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఎమ్మెల్సీగా ఛాన్స్ దక్కితే పర్వాలేదు, అసలు సీటే దక్కకపోతే అన్న భయం మిగిలిన వారిలో పెరిగిపోతోంది. దాదాపుగా సిట్టింగులంతా మళ్లీ ఎన్నికల్లో నెగ్గేందుకు అవసరమైన అన్ని వనరుల్ని సమకూర్చుకున్నారు. ఇలాంటి టైంలో ఎవరిపై వేటు పడుతుందో అన్నది చాలామందిలో భయం కలిగిస్తోంది. గడిచిన నాలుగున్నరేళ్లలో వైసీపీ నుంచి భారీగా అధికార పార్టీలోకి వలసలు జరిగాయి. మరి వాళ్లందరికీ స్పష్టమైన హామీలిచ్చే పార్టీలోకి ఆహ్వానించి ఉంటారు. అయితే ఇప్పుడు వీరిలో కూడా కొందరికి టికెట్లు అనుమానమేనన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొన్ని చోట్ల వైసీపీ నుంచి వచ్చిన నాయకులు టికెట్లు తమకే దక్కుతాయనుకుంటే గత ఎన్నికల్లో అదే స్థానంలో టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిన అభ్యర్థులు కూడా అధిష్టానాన్ని ఒప్పించి అవకాశం దక్కించుకోవాలని చూస్తున్నారు. అధికార పార్టీలో ఆశావహుల పరిస్థితి ఇలా ఉంటే వైసీపీ నుంచి టీడీపీలోకి జంపైన నేతల్లో కూడా కొందరికి టికెట్ దక్కుతుందో దక్కదోనన్న భయాలు కనిపిస్తున్నాయి. తమకు బలం బలగం ఉన్న సెగ్మెంట్లో టికెట్ దక్కించుకోవాలని కొందరు ఆలోచనలు చేస్తుంటే తమ కుటుంబీకులకు టికెట్లిప్పించాలని మరికొందరు ఆలోచనలు చేస్తున్నారు. అయితే అధిష్టానం మాత్రం వేరే సమీకరణాలు వేస్తూ వాళ్లను పక్క నియోజకవర్గాలకు పరిమితం చేయాలని చూస్తోందన్న వార్తలు వారిలో కూడా గుబులు పుట్టిస్తున్నాయి. అంటే గతంలో పార్టీ మారేటప్పుడు స్పష్టమైన హామీ ఉన్నా మారిన పరిస్థితుల దృష్ట్యా అందరికీ అనుకున్న అన్ని చోట్ల టికెట్లు దక్కవన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఒక్క అధికార పార్టీయే కాదు, ప్రధాన ప్రతిపక్షం వైసీపీలో కూడా ఇదే టెన్షన్ ఉంది. గత ఎన్నికల్లో కేవలం అరవై ఆరు సీట్లకు మాత్రమే పరిమితమైంది వైసీపీ. దీంతో భారీగా ఆ పార్టీ నుంచి అధికార పార్టీకి వలసలు పెరిగాయి. కానీ వైఎస్ జగన్ పాదయాత్రతో మొత్తం పొలిటికల్ సీనే మారిపోయింది. పాదయాత్రతో జగన్ కరిష్మా పెరిగిందని, ఈ ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో ఇప్పుడు పెద్ద ఎత్తున వైసీపీలోకి చేరికలు మొదలయ్యాయి. టీడీపీ సిట్టింగ్స్ కూడా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇది కూడా అక్కడి వారిలో అంతులేని అలజడికి కారణమవుతోంది. వైసీపీలో కూడా కొందరు సిట్టింగులకు ఈసారి ఛాన్స్ దక్కకపోవచ్చన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో పాటు కొత్తగా వచ్చిన నేతల వల్ల అప్పటి వరకు అదే సెగ్మెంట్లలో టికెట్ల కోసం ఆశలు పెట్టుకున్న నేతలకు గుబులు పట్టుకుంది. ఇన్నాళ్లు పార్టీకి సేవ చేశాం, ఇప్పుడు తమను కాదని కొత్తగా వచ్చిన వాళ్లకు ఎలా అవకాశమిస్తారన్న ప్రశ్నలు మరోపక్క వినిపిస్తున్నాయి. పార్టీ అధికారంలో లేకపోయినా కేడర్ దగ్గర నుంచి అన్నింటినీ నడిపించారు. జగన్ పాదయాత్రను సక్సెస్ చేశారు. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటన్న గుబులు విపక్షంలో పెద్ద ఎత్తున కనిపిస్తోంది. మొత్తంగా రెండు పార్టీల్లోనూ ఆశావహులు, అభ్యర్థులు, సిట్టింగులు, కొత్తగా వచ్చి చేరిన వారు, గతంలో పోటీ చేసిన వాళ్లు, ఇలా అంతా ఎవరి లెక్కలు వాళ్లు వేసుకుంటూనే ఎవరి మీద వేటు పడుతుందోనన్న టెన్షన్లో ఉన్నారు. అప్పట్లో రాజకీయ పరిస్థితులను బట్టి జంపింగులు చేశారు. కానీ ఇప్పుడు టిక్కెట్లు రాకపోతే తమ రాజకీయ భవిష్యత్తు ఏంటన్న భయం వారిలో కనిపిస్తోంది.
ఇప్పటికే రెండు ప్రధాన పార్టీల్లోకి పెద్ద ఎత్తున రాజకీయ వలసలు జరిగిపోయాయి. కొందరు టికెట్ల కోసం పార్టీలు మారుతుంటే పక్క పార్టీల నుంచి తమ సెగ్మెంట్స్లోకి నేతలు రావడంతో ఆయా స్థానాలలో పోటీ మరింత పెరిగిపోతోంది. ఏపీ రాజకీయ పార్టీల భవిష్యత్తును శాసించబోయే ఈ ఎన్నికల్లో పార్టీలు గెలుపు గుర్రాలను ఎలా ఎంపిక చేయబోతున్నాయి? ఏపీలో సీట్ల టెన్షన్ పెంచుతున్న ఆ సెగ్మెంట్స్ ఏంటి? అధికార పార్టీలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. పక్క పార్టీల నుంచి వచ్చి చేరే నేతలకు టిక్కెట్లు ఇవ్వాలా వద్దా అన్నది ఒక ఆలోచనైతే, ఇప్పటివరకు పార్టీని నమ్ముకుని ఉన్నవారికి ఎలా నచ్చజెప్పాలన్న చర్చలు నడుస్తున్నాయి. అధిష్టానం స్థాయిలో ఈ లెక్కలు నడుస్తుంటే జిల్లాల్లో కూడా కొత్త లెక్కలు మారుతున్నాయి. ఇక టీడీపీ నుంచి వైసీపీలో చేరిన వారితో కూడా ఇబ్బందులు తప్పేలా లేవు. ఎవరికి టిక్కెట్లివ్వాలన్నది రాజకీయ సమీకరణాలు, అభ్యర్థుల బలాబలాలను బట్టి అధిష్టానాలు నిర్ణయించినా అభ్యర్థుల్లో మాత్రం అంతులేని ఆందోళన కనిపిస్తోంది. ఎన్నికలకు ఇంకా ఎక్కువ సమయం లేకపోవడంతో కీలక స్థానాలలో టికెట్ల హీట్ పెరిగిపోతోంది. ఏపీ పాలిటిక్స్లో కాకరేపుతున్న అసెంబ్లీ స్థానాలు చాలానే ఉన్నాయి. వాటిలో అద్దంకి కూడా ఒకటి. వైసీపీ నుంచి టీడీపీలోకి గొట్టిపాటి రవి రాకతో ఇక్కడ రాజకీయం వేడెక్కింది. దశాబ్దాలుగా గొట్టిపాటి హనుమంతరావు వర్సెస్ కరణం బలరాంగా సాగిన యుద్ధం ఇప్పుడు ఒక్క గూటికి చేరింది. నేతలు చేరారు సరే, మరి క్యాడర్ కూడా ఒక్కటవుతుందా అన్నదే ఇప్పుడు ప్రశ్న. గతంలో ఇద్దరి మధ్య విభేదాలు తారస్థాయికి చేరిన సందర్భంలో కరణం బలరాంకి ఎమ్మెల్సీ ఇవ్వటంతో పరిస్థితి కాస్త సద్దుమణిగింది. తాజాగా ఆమంచి ఇక్కడి నుంచి వెళ్లిపోవటంతో కరణం బలరాంను చీరాల నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలు వినిపిస్తున్నాయి. దశాబ్దాలుగా అద్దంకిలో పట్టున్న కరణం ఇప్పుడు హఠాత్తుగా చీరాలకు వెళ్తే తనకేదో అవకాశం లేక వేరే చోటుకి వెళ్లిపోయారన్న అభిప్రాయం వస్తుంది అన్నది కరణం వర్గీయుల మాట. ఒకవేళ ఇక్కడ సీట్ల పంచాయతీ జరిగితే కరణం బలరాం గతంలో తన కుమారుడికి కేటాయించిన అద్దంకి సీటునే అడిగే అవకాశముంది. ఒకవేళ అధినేత మాటకు కట్టుబడి కరణం కాస్త చీరాలకు వెళ్తే ఇక్కడ చాలా సమస్యలు పరిష్కారమవుతాయి. మరి టికెట్ల కేటాయింపులు తేలేదాకా ఇక్కడ టెన్షన్ మాత్రం తీరేలా లేదు. ఇలాగే హీటు పుట్టిస్తున్న మరో సెగ్మెంట్ జమ్మలమడుగు. దశాబ్దాల ఫ్యాక్షన్ వైరానికి కేరాఫ్ అడ్రస్గా మారిన జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి రావటం పెద్ద సంచలనమే. నిన్న మొన్నటి వరకు రామసుబ్బారెడ్డి వర్సెస్ ఆదినారాయణ రెడ్డిగా నడిచిన ఫ్యాక్షన్ పోరు ఇప్పుడు ఒకే పార్టీ గొడుగు కిందకు రావటంతో ఎవరికి టికెట్ ఇస్తారు అన్నది సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ వినిపిస్తున్న లెక్కేంటంటే రామసుబ్బారెడ్డిని ఎమ్మెల్యేగా, ఆదినారాయణ రెడ్డిని కడప ఎంపీగా బరిలోకి దించితే మంచిదన్న అభిప్రాయాలు పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. రామసుబ్బారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారన్న హామీతో ఆయన తన ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్సీని ఆదినారాయణ రెడ్డి కుటుంబంలో ఒకరికి ఇచ్చేలా పార్టీలో పావులు కదుపుతున్నారు. అయితే ఇవన్నీ అనుకున్నంత ఈజీగా జరిగే వ్యవహారాలు కాదు. అయితే రెండు కుటుంబాల మధ్య చిచ్చురేపిన షాద్ నగర్ జంట హత్యల కేసు తీర్పు ఇంకా రాలేదు కాబట్టి వీరి మధ్య సయోధ్య కుదర్చటం పెద్ద కష్టం కాదన్నది అర్థమవుతోంది. అయితే ఎవరికి ఏమిస్తారు, సీట్ల పంపకాలు ఎలా పూర్తి చేస్తారు అన్నది ప్రతి ఒక్కరిలోనూ టెన్షన్ పుట్టిస్తోంది.
ఇక ఇటీవల వైసీపీలో చేరిన అమలాపురం ఎంపీ పండుల రవీంద్రబాబు ఈ ఎన్నికల్లో పాయకరావుపేట టికెట్ ఆశిస్తున్నారు. కానీ ఇప్పటికే అక్కడ గొల్ల బాబూరావు గత కొన్నాళ్లుగా పార్టీని నమ్ముకుని ఉన్నారు. మరి రవీంద్రబాబుకు చోటిస్తే గొల్ల బాబూరావుకి హ్యాండిస్తారా అన్న టెన్షన్ ఇప్పటికే ఆయన అనుచరుల్లో పెద్ద ఎత్తున కనిపిస్తోంది. అమలాపురం కాకపోతే పండులకు ఇచ్చేందుకు తూర్పుగోదావరిలో రాజోలు, పి గన్నవరం, అమలాపురం మూడు సీట్లు ఉన్నాయి. వీటిల్లో ఏదో ఒకటి పండులకు దక్కే ఛాన్స్ ఉందంటున్నారు. కానీ ఈ మూడు చోట్ల గతంలో ఓడిపోయిన వాళ్లు ఉన్నారు. వాళ్లు తమకు టికెట్లు దక్కుతాయా లేదా అన్న టెన్షన్లో ఉన్నారు. పోనీ అమలాపురం ఎంపీగా చూద్దామనుకుంటే ఆ ఛాన్స్ కూడా లేనట్టే కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ ఆదాయపు పన్ను విభాగం శాఖలో ఉన్న మూర్తి అనే ఉన్నతోద్యోగి భార్య అనురాధను రంగంలోకి దించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఓవరాల్గా పాయకరావుపేటలో గొల్ల బాబూరావు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడి సీటు విషయంలో ఆయనకే ఎసరు పెట్టేలా కనిపిస్తోంది అధిష్టానం. ఇక కర్నూలులో కూడా ఇదే రాజకీయం కనిపిస్తోంది. ఇక్కడ వైసీపీ కీలక నేతగా ఉన్న ఎస్వీ మోహన్ రెడ్డి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కానీ ఆ సీటును ఇప్పటికే టీజీ వెంకటేష్ తన కుమారుడు టీజీ భరత్కి అడుగుతున్నారు. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఈ సీటులో గెలిచే ఛాన్స్ తమకే ఉందని, అందుకే ఈసారి టికెట్ తమకే కన్ఫామ్ అన్నది ఎస్వీ వర్గీయుల వాదన. ఇటీవలే లోకేష్ కూడా ఇదే విషయాన్ని కన్ఫామ్ చేశారని వాళ్లు చెప్పుకుంటున్నారు. కానీ టీజీ వర్గీయులు మాత్రం ఈ టికెట్ తమకే దక్కుతుందని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. దీంతో టికెట్ ఎవరికి వస్తుంది అన్నది అందరిలోనూ ఉత్కంఠ రేపుతోంది. ఇక కాంగ్రెస్లో దశాబ్దాల పాటు సేవలు అందించిన కోట్ల ఫ్యామిలీ టీడీపీలోకి వచ్చేందుకు సర్వం సిద్ధంగా ఉంది. అయితే వీరి రాకతో డోన్లో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. దశాబ్దాలుగా ఇక్కడ కోట్ల కుటుంబానికి, కేఈ ఫ్యామిలీకి ఎక్కడా లేని వైరం నడుస్తోంది. కానీ వాటన్నింటినీ సమసిపోయేలా చేసి ఒకే గూటి కిందకు తెచ్చారు చంద్రబాబు. కానీ ఆ రెండు కుటుంబాల మధ్య వైరం మళ్లీ భగ్గుమనకుండా సీట్ల పంపకాలు ఎలా చేస్తారు అన్నదే సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. కోట్ల ఫ్యామిలీ పార్టీలో చేరేందుకు తమకు ఎలాంటి అభ్యంతరాలు లేవంటూనే కొన్ని కండిషన్లు పెట్టుకొచ్చింది K E family. K E Krishnamurthy ఎప్పట్నుంచో డోన్ నుంచి కేఈ ప్రతాప్ను పోటీ చేయించాలన్న ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కోట్లకు కర్నూలులోనే ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి కోట్ల సుజాతమ్మకు కర్నూలు అసెంబ్లీ ఇవ్వాలని వాళ్లు పట్టుబడుతున్నారు. అంటే డోన్ వదులుకుంటేనే కోట్ల సుజాతమ్మకు కర్నూలు దక్కుతుంది. అయితే ఇక్కడో చిక్కుముడి ఉంది. డోన్ నంద్యాల సెగ్మెంట్లో ఉంటుంది. కానీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేసేది కర్నూలు పార్లమెంటు కాబట్టి రెండు చోట్లా ఉండాలన్న పంచాయతీ నడుస్తోంది. మరి ఈ పంచాయతీ ఎలా తీరుతుంది అనేది ప్రస్తుతానికి సస్పెన్సే.
Welcome back. విపక్ష పార్టీల నుంచి అధికార పార్టీకి చాలా మంది నేతలు వచ్చారు. అదే టైంలో టీడీపీ నుంచి కూడా కొందరు నేతలు వెళ్లిపోయారు. మరి ఇలా జంపింగులు జరిగిన అన్ని సెగ్మెంట్స్లోనూ టిక్కెట్లు ఎవరికి దక్కుతాయి అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఇలా పార్టీలు మారిన నేతల సెగ్మెంట్లే కాదు, పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారన్న వార్తలు వస్తున్న స్థానాల్లోనూ ఇదే టెన్షన్ కొనసాగుతోంది.
ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో అన్ని పార్టీలు బలమైన అభ్యర్థులకు వలలు వేస్తున్నాయన్నది కాదనలేని వాస్తవం.
అయితే ఇన్నాళ్లు పార్టీలో ఇబ్బందులు పడ్డవాళ్లంతా ఇదే మంచి తరుణమని గోడ దూకేస్తూ వచ్చారు. ఒక్క సెగ్మెంట్లో ఎమ్మెల్యే అభ్యర్థి పార్టీ మారితే అప్పటికే ఈ సీటు మీద ఆశలు పెట్టుకున్న వాళ్లు, గత ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేసి ఓడిపోయిన వాళ్లకు మధ్య పెద్ద యుద్ధమే జరుగుతోంది. టికెట్ వస్తుందో రాదో అన్న టెన్షన్ ఓ పక్క, వస్తే పార్టీలో కేడర్ను ఎలా కలుపుకుపోవాలన్న టెన్షన్ మరోపక్క వాళ్లను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇలా ఆందోళన జాబితాలో బీపీలు పెంచుకుంటున్న నేతలు పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే పాలకుర్తి డేవిడ్ రాజు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. నిజానికి అతని సొంత నియోజకవర్గం సంతనూతలపాడు. దీంతో ఈసారి తనకు సంతనూతలపాడు టికెట్ అడుగుతున్నారు. కానీ అక్కడ గతంలో టీడీపీ నుంచి పోటీ చేసిన విజయ్ కుమార్ స్వల్ప తేడాతో ఓడిపోయారు. విజయ్ కుమార్ మాజీ ఎమ్మెల్యే కూడా. దీంతో ఈసారి తనకు టికెట్ వస్తే గెలుపు ఖాయమన్న ధీమాలో ఉన్నారు. మరి ఇద్దరిలో టికెట్ ఎవరికి దక్కుతుంది అన్నది టెన్షన్ పుట్టిస్తోంది. తాజాగా ఆనం రామనారాయణ రెడ్డి తన సోదరుడు వివేకానందరెడ్డి చిన్న కుమారుడితో కలిసి వైసీపీలో చేరారు. ఆనం రాకతో నెల్లూరులో పార్టీ బలపడుతుంది అన్న ఆనందం ఉన్నా ఇక్కడి స్థానిక నేతలు మాత్రం తమ పరిస్థితేంటని భయపడుతున్నారు. ఆనం చేరిక, ఆయనకు వెంకటగిరి సీటు కన్ఫర్మ్ అని తేలటంతో ఈ స్థానం మీద ఆశలు పెట్టుకున్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. మేకపాటి వర్గీయుడిగా ఉన్న బొమ్మిరెడ్డి పార్టీకి దూరమై టీడీపీకి దగ్గరవటం వైసీపీకి కొంత మైనస్ అనే చెప్పాలి. మరోపక్క పార్టీలోకి ఆనం ఎంట్రీతో మేకపాటి ఫ్యామిలీ ప్రాభవం కూడా తగ్గిందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆనం చేరికతో జిల్లా నేతల మధ్య అంతర్గత విభేదాలు పెరిగి గ్రూపులుగా విడిపోయే ప్రమాదం కనిపిస్తోంది. పత్తిపాడులో వరుపుల సుబ్బారావు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. కానీ ఇప్పుడక్కడున్న సమీకరణాలను బట్టి ఆ సీటు ఆయనకు దక్కే అవకాశం కనిపించడం లేదు. ప్రస్తుతం ఈ స్థానం నుంచి వరుపుల రాజాను నిలబెట్టాలన్న ఆలోచనలో ఉంది అధిష్టానం. మరి ఈ ఇద్దరిలో ఎవరిని అదృష్టం వరిస్తుంది అన్నది ప్రస్తుతానికి సస్పెన్సే. ఇక ఆళ్లగడ్డలో ఇరిగెల రాంపుల్లారెడ్డి టీడీపీ నుంచి వైసీపీకి జంపయ్యారు. ఆళ్లగడ్డ సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు కూడా ఈసారి టికెట్ దక్కే పరిస్థితులు కనిపించడం లేదు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచిన భూమా శోభానాగిరెడ్డి మరణం తర్వాత ఆ స్థానంలో భూమా అఖిలప్రియ గెలిచారు. ఆపై భూమా నాగిరెడ్డి, అఖిలప్రియ టీడీపీలోకి వచ్చారు. వారి రాకతో గత ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ నుంచి బరిలోకి దిగిన గంగుల ప్రభాకర్ రెడ్డి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. భూమాకు వ్యతిరేకంగా ఉండే ఇరిగెల రాంపుల్లారెడ్డి కూడా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరి ఈ ఇద్దరిలో ఎవరికి టికెట్ దక్కుతుంది అన్నది పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఇక్కడే కాదు, అటు టీడీపీలో కూడా ఆళ్లగడ్డ టికెట్ భూమా అఖిలప్రియకు ఇస్తారా లేక ఆమె సోదరి మౌనికకిస్తారా అన్న చర్చ నడుస్తోంది. ఇదొక్కటే కాదు, భూమా బ్రహ్మానందరెడ్డిని నంద్యాల నుంచి ఆళ్లగడ్డకు మారుస్తారా అన్న మాటలు వినిపిస్తున్నాయి. మరోపక్క నంద్యాలలో ఏవీ సుబ్బారెడ్డిని కానీ లేదా ఎస్పీవై రెడ్డి అల్లుణ్ణి కానీ బరిలోకి దించే ఆలోచనలు నడుస్తున్నాయి. మరి వీరిలో ఎవరికి ఛాన్స్ అన్నది ప్రస్తుతానికి సస్పెన్సే.
బొబ్బిలి ఎమ్మెల్యే సుజయకృష్ణ రంగారావు గతంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరి కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. కానీ ఇక్కడ మొదట్నుంచి టీడీపీలో తెంటు లక్ష్మీనాయుడు పనిచేస్తున్నారు. ఇప్పుడు సుజయ్కే టికెట్ కన్ఫామ్ అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో తెంటు వర్గీయులు ఆందోళనలో ఉన్నారు. నిజానికి సుజయ్ పార్టీలో చేరినా చాలా వరకు పార్టీ కార్యక్రమాలు వాళ్ళిద్దరూ వేరువేరుగానే నిర్వహిస్తూ వస్తున్నారు. మరి ఈ ఎన్నికల్లో టికెట్ ఎవరికన్నది కాస్త టెన్షన్ పుట్టిస్తోంది. ఇక వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన బుట్టా రేణుక ఎంపీ కాకుండా ఎమ్మిగనూరు అసెంబ్లీ టికెట్ అడుగుతున్నారు. కానీ ఇక్కడ టీడీపీ సిట్టింగ్ నాగేశ్వర్ రెడ్డి మాత్రం తనకే టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మరి ఈ ఇద్దరిలో ఎవరికి టికెట్ దక్కుతుంది అన్న టెన్షన్ నడుస్తోంది. ఇక కోడుమూరులో వైసీపీ నుంచి టీడీపీలో చేరిన మణిగాంధీ కూడా ఈసారి పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. కానీ దీన్ని టీడీపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి వ్యతిరేకిస్తున్నారు. కోట్ల ఫ్యామిలీ కూడా టీడీపీలో చేరటంతో మణిగాంధీకి సీటు దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ గత ఎన్నికల్లో మణిగాంధీ చేతిలో ఓటమి పాలైన ఏ ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి శిష్యుడు కరుణాకర్ రాజుల్లో ఎవరికో ఒకరికి టికెట్ ఇప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొత్తంగా ఈ సెగ్మెంట్లో టికెట్లో పోటీ భారీగానే ఉంది. ఇలా పార్టీలు మారిన వాళ్లే కాదు, ఆ ప్రాసెస్లో ఉన్న వారితో కూడా ఈ టికెట్ల సమస్యలు తలెత్తుతున్నాయి. తాను టీడీపీని వీడేది లేదని కాకినాడ ఎంపీ తోట నరసింహం చెప్పుకొస్తున్నా జగ్గంపేట సీటును మాత్రం తన భార్యకు కేటాయించాలన్న ప్రతిపాదనలు తెచ్చారు. దీంతో జగ్గంపేటలో ఉన్న టీడీపీ నేతల్లో టెన్షన్ మొదలైంది. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత డిఎల్ రవీంద్రారెడ్డి కూడా టీడీపీలో చేరతారన్న వార్తలు వినిపిస్తున్నాయి. మైదుకూరులో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన డిఎల్ లాంటి సీనియర్ కోసం రెండు పార్టీలు ప్రయత్నించాయి. అయితే తొలుత ఎమ్మెల్సీ ఆఫర్ రావడంతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఇప్పుడు టీడీపీ నుంచి స్పష్టమైన హామీ వచ్చినట్టు తెలుస్తోంది. అయితే మైదుకూరు టికెట్ మరో ఇరవై ఏళ్ల వరకు తనదేనంటూ యనమల వియ్యంకుడు టీటీడీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ గతంలో చెప్పుకొచ్చారు. మైదుకూరులో పుట్టా కన్నా డిఎల్ పోటీ చేస్తేనే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయన్నది టీడీపీ సీనియర్ నేత ఆదినారాయణ రెడ్డి మాట. మరి ఈ టికెట్ ఎవరికి దక్కుతుంది అన్నది కాలమే చెప్పాలి. అయితే పుట్టాను ప్రొద్దుటూరుకు పంపిస్తే సమస్య తీరిపోతుందన్న సలహాలు వినిపిస్తున్నాయి. మరి అధినేత నిర్ణయం ఎలా ఉంటుంది అన్నది వేచి చూడాల్సిందే. ఇలా రెండు పార్టీల్లోనూ టికెట్ల కోసం టెన్షన్ పడుతున్న నేతల సంఖ్య లెక్కకు మిక్కిలిగానే ఉంది.